ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. అతివలకు పండుగంట ఈ మాసము, ఆకులన్నీ తెంపుకొచ్చి నూరెదము. అతివలకు పండుగంట ఈ మాసము, ఆకులన్నీ తెంపుకొచ్చి నూరెదము. మనమంతా అరచేతుల్లో నింపెదము, మనమంతా అరచేతుల్లో నింపెదము. గోరింట ఎరుపంటే మనకెంతో మురిపము. ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. ఏడాది అంతా చెట్టునే పెంచెదము, ఆషాఢంలో కోసుకొని పెట్టుకుందుము. ఏడాది అంతా చెట్టునే పెంచెదము, ఆషాఢంలో కోసుకొని పెట్టుకుందుము. ప్రతి ఇంట అతివలకు ఆనందము, ప్రతి ఇంట అతివలకు ఆనందము. ఎర్రగా పండగ కన్నులే వెలిగేను. ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. మగువలంతా ఒకచోట చేరి ఉందురు, ఆటపాటలతో గోరింట పెట్టుకుందురు. మగువలంతా ఒకచోట చేరి ఉందురు, ఆటపాటలతో గోరింట పెట్టుకుందురు. పండిన చేతులు చూసి మైమరచిపోయెదరు, పండిన చేతులు చూసి మైమరచిపోయెదరు. పతి దేవునికే చూపి దీవెనలే పొందెదరు. ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. ఆషాఢ మాసమట అరచేతులన్నీ పండెనట. అతివలకు పండుగంట ఈ మాసము, ఆకులన్నీ తెంపుకొచ్చి నూరెదము. అతివలకు పండుగంట ఈ మాసము, ఆకులన్నీ తెంపుకొచ్చి నూరెదము.
ఆషాఢమాసమట అరచేతులన్నీ పండెనట. ఆషాఢమాసమట అరచేతులన్నీ పండెనట.